చేసిండ్రు. ఏం చెప్పిండ్రు? ఇగో బాండ్ పేపర్ మీద రాసిస్తున్నాం, వంద రోజుల్లో అమలు చేస్తాం, మేము రాగానే మొదటి సంతకం రుణమాఫీ మీద పెడతాం, డిసెంబర్ తొమ్మిది నాడే నాలుగు వేల పింఛన్ ఇస్తాం అని బాండ్ పేపర్ల మీద రాసిచ్చి మురిపించిండ్రా లేదా? మరి గద్దెనెక్కిండ్రు. ఐదు నెలల ఐదు నెలలైనా చెప్పిన దాంట్లో ఒక్కటి కూడా అమలైతలేదు. ఇప్పుడు మన ఊర్లలో ఎవరన్నా చెక్ బౌన్స్ అయింది అనుకో, చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? మరి అలా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. కాంగ్రెస్ వాళ్ళు బాండ్ పేపర్ మీద ఏం రాసి ఇచ్చిండ్రు? మేము వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పిండ్రు. మరి వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలైనాయా? మొదటి గ్యారెంటీ మహాలక్ష్మి. మా అక్క చెల్లెళ్ళందరికీ జీతం పడ్డట్టు ఒక్క తారీఖు నాడు ఇరవై ఐదు వందలు వేస్తా అన్నాడు. వచ్చినాయా చెల్లె? జర చూడండి ఒకసారి టీవీలో ఎట్లా చెప్పిండో, ఎంత అబద్ధం అది కూడా చూడండి.
ఇంటి ఆయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల
పడ్డాయా చెల్లె ఎవరికన్నా? ఇరవై ఐదు వందలు పడ్డాయా? ఎంత ముద్దుగా అబద్ధమాడిండు చెల్లె, నమ్మిచ్చిండు, ఊరిచ్చిండు, డబ్బల ఓట్లు పడగానే గద్దెనెక్కంగానే గుండెల మీద దన్నిండు. మరి ఆయనకు బుద్ధి చెప్పాలనా వద్దా? ఇప్పుడు నాలుగు నెలల చెల్లె, ఇరవై ఐదు వందలు ఇంటూ నాలుగు నెలలంటే ఈ తెలంగాణలోని ప్రతి అక్కకు చెల్లెకు ఈ కాంగ్రెస్ పార్టీ పదివేల రూపాయలు బాకీ పడ్డట్ట పడనట్ట? ఎవడన్నా ఈ అత్తనూరుల మీ ఊళ్ళలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేయమన్నాడు అనుకో, బిడ్డ పదివేలు అడబెట్టరా తర్వాత ఓటు అడుగురా అని చెప్పాలి, అంతేనా కాదా? ఈడ కొంతమంది లీడర్లు పోయి కాంగ్రెస్ లో కలిసిండ్రు. ఎందుకు కలిసిండ్రా నాయన? పదివేలు ఎగబెట్టినందుక. మీరు మంచిగుంటే అయిపోయినా మా అక్క చెల్లెలకు వాడు పదివేలు ఎగబెట్టే ఉరుకురికి పోయి కాంగ్రెస్ లో కలుతుర్రు ఒకడొక్కడు. ఎందుకు? వాళ్ళ ఇసుక దందాలు నడవాలని, వాళ్ళ బిల్లులు రావాలని, మట్టి అమ్ముకోవాలని, భూములు భూములు అమ్ముకున్నవి కాపాడుకోవాలని, బియ్యం అమ్ముకున్న కేసుల నుంచి బయటపడాలని దొంగలు కొంతమంది పోయి కాంగ్రెస్ లో కలిసిండ్రు. ఇంకా దొంగలు చెప్తే నమ్ముదామా? ఏ ఉద్ధరించిండని ఉరుకురికి పోయి కాంగ్రెస్ లో కలుతుర్రు? ఈ ఇరవై ఐదు వందలు ఎగ్గొట్టినందుకు కలిసిండ్రా? అందుకే నేను మా అక్క చెల్లెలకు చెప్తున్నా, ఇరవై ఐదు వందలు పడ్డోళ్ళంతా కాంగ్రెస్ కి అయింది చెల్లె, పడనోళ్ళంతా కారుకు కేసీఆర్కి అయింది, అంతేనా? ఇంకో మాట అన్నాడు, తులం బంగారం ఇత్తా.
తులం బంగారం ఇత్తా. kcr ఉండంగా ఆడవిళ్ళ పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చిండా లేదా చెల్లె? బిడ్డ కాన్పుకు పోతే దవాఖాన్ల సంగారెడ్ల kcr కిట్ ఇచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని తెచ్చి ఊళ్ళో దించిండా లేదా? ఈ congress వాడు వచ్చినాక kcr కిట్టు బంద్ అయిపోయింది, ఆ లక్ష రూపాయల చెక్కు బంద్ అయిపోయింది. ఇవి ఇంకా ఉల్టా చెప్పుడు తులం బంగారం ఇత్తా. అదేందో ఏమో ఈ congress వాడు వచ్చినాక ఆ బంగారం ధర కొండెక్కింది. నిన్నటిదాకా యాభై వేలకు తులం ఉండే, ఇప్పుడు డెబ్బై ఐదు వేలు అయిందట. అయిందా? మరి తులం బంగారం చూపిరా తమ్మి మా అక్క చెల్లెలకు.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు లక్ష రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి
వచ్చే నెల అయితే తులం వస్తుంది అన్నాడు. వచ్చే నెల ఎన్ని నెలలు? డిసెంబర్ పోయి జనవరి వచ్చే, జనవరి పోయి ఫిబ్రవరి వచ్చే, ఫిబ్రవరి పోయి మార్చి వచ్చే, మార్చి పోయి ఏప్రిల్ వచ్చే, ఏప్రిల్ పోయి నిన్న మే నెల కూడా వచ్చే. ఐదు నెలలైనా ఆ లక్ష లేదు, తులం బంగారం లేదు. ఇది ఎట్లున్నదంటే వెనకటి కేవలం అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. తులం బంగారం ఆశపడితే ఇంత లక్ష పోయింది, దవాఖానలో kcr కిట్ పోయింది. సంగారెడ్డిలో పోయి చూడుర్రి, kcr కిట్ ఇస్తుండ్రా? కిట్టు బంద్ అయింది, వచ్చే లక్ష చెక్కు బంద్ అయింది. ఇగో ఇది congress వాళ్ళ కథ. ఇంకా నమ్ముదామా? ఇంకా ఏ ముఖం పెట్టుకొని congress వాడు ఊళ్ళలోకి వచ్చి ఓటు అడగాల చెల్లె? ఒక్కట ఇవాళ ఎన్ని పెళ్లిళ్ళైనా ఈ రెండు నెలల్లా? మస్తు పెళ్లిళ్ళ మంచి ముహూర్తాలు ఉండే. మొన్న రెండు నెలల్లా తెలంగాణలో లక్ష పెళ్లిళ్ళైనాయి. అంటే ఈ congress వాడు లక్ష తులాల బంగారం బాకీ పడ్డాడు ఈ కొడుకు. పడ్డట పడనట? ఇవాళ ఊళ్ళలోకి వచ్చి congress వాడు మళ్ళా ఓటు అడగాలంటే ఆ లక్ష తులాల బంగారం ఇచ్చినాకనే ఈ కొడుకులు ఓటు అడగాలి. అవునా కాదా?